పాత్రికేయ మిత్రుల మిత్రులకి కంగ్టి గ్రామం మరియు మండలం తరపున నమస్కారాలు. మరి మొన్న ఏదైతే మండల కేంద్రమైన కంగ్టి గ్రామంలో రేషన్ కార్డుల పంపిణీ విషయమై గౌరవ డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు కంగ్టి గ్రామంలో రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం పెట్టుకొని అందులో కొన్ని వాక్యాలు చేయడం జరిగింది. అవి మేము ఇన్నాళ్ళు డాక్టర్ గారు విద్యావంతులు, ఏదన్నా మాట్లాడితే సబ్జెక్ట్తో మాట్లాడతాడు, అబద్ధాలు ఆడడు అనుకునే వాళ్ళం. కానీ నిన్నటి మీటింగ్ చూస్తే అన్ని అబద్ధాలు నేర్చుకున్నాడు. మరి రేవంత్ రెడ్డి గారి గాలి సోకిందో డాక్టర్ సంజీవ్ రెడ్డి గారికి ఏంటో మాకు తెలియదు. వాళ్ళు ఏమన్నారంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని. మేమేం దానికి రాజకీయ పరంగా అనడం లేదు. ఇప్పుడున్నటువంటి రెవెన్యూ శాఖ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారే దానికి సాక్షి. రెవెన్యూ శాఖ మంత్రి యాడ్ ఇంత పెద్ద యాడ్ వేసుకోవడం జరిగింది. ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల తొంభై రెండు రేషన్ కార్డు ఇచ్చిన విధంగా. అదేవిధంగా అసెంబ్లీలో మరి ఇప్పుడున్నటువంటి మంత్రి మన ఏదైతే బియ్యం ఇచ్చే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ రేషన్ కార్డు ఇచ్చినట్టు చెప్పారు. కాబట్టి ఒక్క రేషన్ కార్డు ఇయ్యలేదు అని సంజీవ్ రెడ్డి గారు అన్నమాట తప్పు అని చెప్పేసి చెప్తున్నాం. అదే కాకుండా రెండు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేశామన్నారు ప్రతి ఒక్కరికి. అది కూడా అబద్ధమే సార్, అబద్ధాలు ఆడకండి. అయిన వారికి అయినాయి, కాని వారు ఇంకెందరో ఉన్నారు. మీరన్నదే ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయాల్సి ఉంటుందని అన్నారు. కానీ ఇరవై ఒకటి వేల కోట్ల దగ్గరనే ఆగిపోవడం జరిగింది. కాబట్టి అందులో కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మీరు తక్కువ ఇచ్చారు. అది రెండో అబద్ధం. రెండోది ఏడున్నర లక్షల కోట్లు అప్పు అంటున్నారు. ఈ అప్పు అదే అంటే పై వాళ్ళు రాష్ట్ర స్థాయి నేతలు, మీరు మా టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుకుంటారు. మేము కూడా డాక్టర్ గారు అన్న మాట కూడా అనదలుచుకోలేదు. కాకపోతే కాగ్ రిపోర్ట్ ప్రకారమే నాలుగు లక్షల ఇరవై మూడు వేల కోట్ల అప్పు తెలంగాణ చేసిందని ఉంది. అది కేవలం ప్రజా దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవి కాకుండా మరి ఎట్లా అంటున్నారంటే మేము ఎలక్షన్లు వచ్చినప్పుడు గుంజి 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 ముందలు తీసుకుపోయి ఈ హామీలు ఇచ్చేవాళ్ళము అని చెప్పేసి డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు అన్నారు. ఏవైనా పథకాలు ఏ పథకం ఇస్తున్నారు సార్ మీరు? ఏ ఒక్క పథకం ఇవ్వడం లేదు. రైతు బంధు వేసినామంటున్నారు. ఎలక్షన్ కంటే ముందు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన డబ్బులే మీరు విడుదల చేయడం జరిగింది, మొన్న వేయడం జరిగింది. అది కూడా వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి వేస్తారా, దుబారా అవుతున్నది అంటున్నారు. మరి టీఆర్ఎస్ ఎన్ని వేసిందో మీరు కూడా అదే లెవెల్ వేసిరు. కాకపోతే ఏమన్నా చిన్న చిన్నవి నాన్ అగ్రికల్చర్ ఎన్నే చేసిన వాటికి తప్పిస్తే మిగిలిన రాళ్లకు గట్లకు పుట్టలకు మీరు కూడా వేసిరు. కేవలం అది మమ్మల్ని బదనాం లేపిరు. ఇంకోటి ఏమంటున్నారు, భూమిలు అమ్మిచ్చిండు, ఎట్లిచ్చిండు, మీదికెండు పడ్డాయా అయ్య జాగిరా అని అంటున్నారు. సార్, అప్పట్లో కేసీఆర్ ఇస్తుంటే భూపాల్ రెడ్డి గారు కూడా పథకాలు తెచ్చి ఇవి ఇవి ఇస్తుంటే మీరు మీ కార్యకర్తలు అన్నమాట కూడా ఇదే, ఏం భూపాల్ రెడ్డి జేబులోకేంటి ఈ ఆటెండా మీదికేంటి వస్తున్నాయని. అప్పుడు మీదికేంటి వస్తే ఇప్పుడు కూడా మీదికేంటి వచ్చినట్టే. ఇప్పుడు మీరు అన్నట్టు అయ్య జాగిరి అయితే అప్పట్లో కూడా అయ్య జాగిరి లాగానే అనుకోవచ్చు. ఏ గవర్నమెంట్ ఉన్నా ప్రతి డబ్బు ప్రజలు కట్టిన పన్ను ద్వారానే సంక్షేమ పథకాలు వస్తాయి తప్పిస్తే మీ జేబులో నుండి కానీ, రేవంత్ రెడ్డి జేబులో నుండి కానీ, మా జేబులో నుండి కానీ ఇవ్వలేం. ఇది ఇంకోటి, అది అయిపోయింది. తర్వాతకి భూములు అమ్మిండు అంటారు. ఎవరు అమ్మలేరు సార్? మీరు కంచబోలేదు అమ్మతలేరా హెచ్సి భూములని? ఎక్కడి వరకు పోయింది? నరికేసిన చెట్లని వంద రోజుల లోపల మళ్ళీ నాటకపోతే జైలుకు పంపిస్తామని సుప్రీంకోర్టు హెచ్చరించింది. కొంచెమన్నా ఉండాలా సార్? అది కూడా పెద్ద వరకు పోని. తర్వాతకి కాళేశ్వరంది కూడా సార్, డాక్టర్ సాబ్ గారు మీరు విఘ్నులు, మీకు తెలుసు. కాళేశ్వరం కట్టాకే ఎంత గొప్పగా పేరు వచ్చింది, ప్రపంచ స్థాయి ఖ్యాతిని గడించింది. దాన్ని కూడా కూలేశ్వరం అన్నారు. అది కూలిపోతే మొన్నటికి మొన్న రెండు మూడు రోజుల కిందనే రేవంత్ రెడ్డి గారు యాదాద్రి జిల్లాకి వెళ్ళి అక్కడ కన్నెపల్లి పంపు ఉంది ఎందుకు ఓపెన్ చేసినట్టు. మరి ఇది కూలిపోతే అక్కడ పోవద్దు కదా, నీళ్ళు పోవాలంటే కన్నెపల్లి కూడా కంటిన్యూస్ టు కాళేశ్వరం. అది కూడా అబద్ధం చెప్తున్నారు సార్. మీరు ఇలాంటి అబద్ధాలు చెప్పొద్దు అని చెప్పేసి అని మీతోటి డాక్టర్ సాబ్ గారితో రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా ఏమంటున్నారు అంటే మీరు ఇచ్చిర్రా ఇండ్లు, మీరు ఇచ్చిర్రా ఇండ్లు, ఇండ్లు ఇవ్వడం జరిగింది. నారాయణఖేడ్లో కూడా ఏడు వందల తొంభై ఐదు ఇండ్లు వచ్చినాయి. మీరు ఆరు కోట్లు నేను తీసుకొచ్చిన అంటున్నారు. మరి ఆ ఆరు కోట్లు ఏ జేబులోకి పోయినాయి? దాని ద్వారా నారాయణఖేడ్లో మొన్న మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు చే కట్టించినటువంటి ఇండ్లని ఇచ్చేయాలని చెప్పేసి ధర్నా చేస్తే దానిపైన కామెంట్ చేసిర్రు. దానికి నేను ఆరు వందల కోట్లు ఆరు కోట్లు తెచ్చిన అన్నారు. ఆ ఆరు కోట్లు ఎక్కడున్నాయి దయచేసి డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు చెప్పాలి. మళ్ళా నీళ్ళ దగ్గరకు వచ్చిర్రు సార్.
ఇండ్లది అయిపోయింది, అవి ఎట్లాగో ఇస్తారు. నీళ్ళ దగ్గరకు వచ్చి బాగారెడ్డి గారు ఉన్నప్పుడు బాగా వస్తుండే నీళ్ళని, బాగా వచ్చినాయి సార్. బాగారెడ్డి ఉంటే బాగా నీళ్ళు ఎట్లా వచ్చినాయి? అప్పుడు నీళ్లు రాకనే కదా కడవల మీద కడవలు పెట్టి ఇట్లా ఒసేరాముల ఒసేరాములమ్మ సినిమా లోపల పోయినట్టు పోయిరు ప్రజలు, నారాయణఖేడ్ ప్రజలు. ఎండాకాలం వస్తే అప్పుడు మేము విమర్శ అనుకోవచ్చు, కానీ మీ తమ్ముడు గారే నీళ్లు విడుదల చేయడానికి డాక్టర్ డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి తమ్ముడు పట్లోల చంద్రశేఖర్ రెడ్డి గారే ట్రాక్టర్లు పెట్టి నీళ్ళు పోస్తున్నారు. అవి కాదా సార్? ఎవరు మర్చిపోయారు సార్? నీళ్లు అప్పుడు రాలేవు, ఇప్పుడు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు కూడా అబద్ధమే, వారంకు రెండు రోజులు వస్తున్నాయి నీళ్లు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన నీళ్ళు ఇప్పుడు ఎందుకు వస్తలేవు? మేము మీకు సవాల్ కానీ ప్రతి సవాల్ కానీ విసరడం లేదు సార్. రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు కంగ్టి గ్రామానికి అన్నా రండి, ఇంకేదన్నా గ్రామానికి రండి. ఆ పది సంవత్సరాలు నీళ్లు ఏ విధంగా వచ్చినాయో మిషన్ కాకతీయ లోపల, ఇప్పుడు మిషన్ భగీరథలో భాగంగా మిషన్ భగీరథలో నీళ్ళు ఏ విధంగా అయితే వచ్చినాయో మరి అవే ఉన్నాయి. పైప్ లైన్లో అప్పుడు పెద్దవి ఉండే, చిన్నగా చేసినాం సార్, అప్పుడు రాలేవు సార్. మేము విమర్శ చేయం. మీరు ఏ గ్రామానికైనా వెళ్ళి చూడండి, ఆ గ్రామానికి వెళ్తే మీకే తెలుస్తుంది. అప్పుడు రాని నీళ్ళు పదేళ్ళు వచ్చినాయి, మళ్ళీ మీరు రాగానే ఎందుకు పోయిందని. ఇక కరెంట్ అంటారా, రెండు గంటలు కట్టన్న చేయండి, కానీ మహిళలకు ఇస్తామన్నటువంటి రెండు వేల ఐదు వందలు ఇవ్వండి డాక్టర్ సాబ్ అని చెప్పేది చెప్తున్నాం. ఇంకోటి ఏమన్నంటే డాక్టర్ సాబ్ ఏమంటుండు, నేను ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో పొద్దున లేస్తే గంట రెండు గంటలు, సాయంత్రం అయితే గంట రెండు గంటలు చేస్తున్నా, వాళ్ళతో మీటింగ్ పెట్టి రివ్యూ చేసి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, రివ్యూలకే పరిమితం అవుతున్నారు తప్పిస్తే నీళ్ళు రావడం లేదు. మాకు కావాల్సింది నీళ్ళు రావడం, మా పబ్లిక్ పని చేసుకొని ఆ నీళ్లు పట్టుకొని చేనికి పోవడం తప్పిస్తే మరొకటి లేదు సార్. ఎవరితోటన్నా ఎంతసేపు అయినా రివ్యూ చేయండి, కానీ ఆ మిషన్ భగీరథ ద్వారా నీళ్లు వచ్చే విధంగా చేయించగలరని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకో మాట అన్నారు, ఏమని అంటే డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి, మా ఎంపీ సురేష్ షెట్కర్ గారు నారాయణఖేడ్లో యాభై బోర్లు వేపి, మరి కంటేం పాపం చేసింది సార్? మా ఊర్లో ఇక్కడ కొత్త కాలనీ కట్టిర్రు, తాగనికి చుక్క లేదు, ఒక్క బోర్ లేదు. దయచేసి ఈ కొత్త కాలనీలో ఒక రెండు బోర్లు, దళిత కాలనీలో రెండు బోర్లు, కుర్మోల గల్లీకి ఒక రెండు బోర్లు, రెండు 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 ఆరు. నారాయణఖేడ్లో యాభై వేయించినప్పుడు కంటిలో ఒక ఆరు వేయించండి. ఆరు రాలేవు అనుకోండి సార్, గల్లీకి ఒకటి వేయించండి. మొన్నటికి మొన్ననే మీరు కంటిలో మెజారిటీ రావడానికి అత్యధికంగా పనిచేసినటువంటి పేరు చెప్పాలన్నా.